నేను గత సంవత్సరం 12 కిలోలు తీసిన ఒక కాయ 12 కిలోలు అయింది.
ఒక కాయ తెల్లకాయ
అసలు లేపలేదు, తెల్లకాయ ఇద్దరు కలిసి లేపి మన బండ్లు వేసారు నిరుడు గత సంవత్సరం.
ఇదైతే. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి కాకునూరు గ్రామము, కేశంపేట మండల కేంద్రము, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు ఎండి మోయిన్ గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా రైతు చేతిలో, అదేవిధంగా ఇక్కడ కనిపిస్తున్న ఈ రెండు పండ్లు వచ్చేసి పుచ్చకాయ పంట అంటారు. పుచ్చకాయలో మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉన్నటువంటి రెండు కాయలు ఉన్నాయి. ఇక్కడ వైట్ కలర్ కాయ అంటారు, ఇది వచ్చేసి నల్లకాయ అంటారు. రెండు రకాల పుచ్చకాయలని ఈ సమ్మర్ స్పెషల్గా మనము ఇష్టంగా తినేటువంటి ఈ పుచ్చకాయని రైతు స్థాయిలో ఏ విధంగా సాగు చేస్తుంటారు, ఎన్ని రోజులకి పంట చేతికి వచ్చే అవకాశం ఉంటుంది, మార్కెట్లో పుచ్చకాయకి రైతు స్థాయిలో సాగు చేసుకుంటే ఒక కేజీకి ఎంత రేట్ వచ్చే అవకాశం ఉంటుంది, ఒక ఎకరాకి సాగు చేస్తే ఎంత పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది, ఎంత లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది, పుచ్చకాయ ఇంత మంచిగా రావాలనుకుంటే ఎలాంటి రకాల మందులు స్ప్రే చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది, పుచ్చకాయలో తెగులైనా సరే పురుగైనా సరే ఏమేమి వస్తుంటాయి, ఇలా పూర్తిగా ఈ పుచ్చకాయ సాగు గురించి తెలుసుకోవడానికి మనకి సమాచారం ఇవ్వడానికి వచ్చేసి ఎండి మోయిన్ గారు ఉన్నారు. వారిని అడిగి పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు Shiva Agri Clinic subscribe చేసుకోండి. నమస్తే మోయిన్ గారు.
నమస్తే అన్న.
స్థాయిలోనే ఎక్కువ సాగు చేస్తున్నారు పుచ్చకాయని, ఎట్లా ఎప్పటి నుంచి సాగు చేస్తున్నారు అసలు మీరు పుచ్చకాయని?
ఎక్కువ సాగు చేస్తాం. అవును, మేము గత 6 సంవత్సరాల నుంచి పుచ్చ సాగు అయితే చేయడం జరుగుతుందన్న. కాకపోతే అంత ముందుకు కెమికల్స్ వాడుకునేది. ఈ 3 ఇయర్స్ నుంచి నేను నిఖితా ఆయిల్స్ అని నూనెలు వాడుకొని తెగుళ్ళు, పురుగులు, మందులు అవి రాకుండా చాలామంది పెడతారు కాబట్టి తెగుల్స్ ఎక్కువ వస్తాయి. దీనికి వైరస్ అనేది తొందరగా అటాక్ అయిపోతుంది పుచ్చకాయకు.
అవునా? వచ్చి పుచ్చకాయల
ఈ వైరస్ అటాక్ అనేది లేకుండా మీరు ఇప్పుడు నా తోట మొత్తం చూసినట్టుగా మనకు వైరస్ అయితే లేదు, ఆకు నీట్గా ఉంది.
ఎక్కడ లేదు, ఆకు సాపు ఉంది,
మేము ఆల్రెడీ కూడా మందులు పిచికారీ చేయడం కూడా బంద్ చేసినాం. 25 రోజులు అవుతుంది ఇప్పటికి మందు బంద్ చేసేసినాం.
బంద్ చేసారు అన్నట్టు. అంటే ఓన్లీ నిఖితా ఆయిల్స్ తోటి పుచ్చకాయ సాగు చేసి
ఎందుకంటే పుచ్చకాయ చేసినాం. ఇది వచ్చేసింది. ఇంకొక 2-3 తల్లి ఇచ్చేసి ఇది పంట చేతికి వచ్చేసింది. ఇంకా కాకపోతే పక్వానికి రాలేదు. ఒక 10-20 డేస్ అయితే 15 డేస్లో పంట తీసేస్తాం.
కోసేస్తారు. ఓకే, ఇప్పుడు ఎంత ప్లేస్లో వేసుకోరు మీరు పుచ్చకాయని?
అందుకే మేము 2 ఎకరాలు వేసినాం అన్న.
2 ఎకరాల పుచ్చకాయ వేసుకోరు.
2 ఎకరాలు వేసినాం. ఎకరం ఏమో తెల్లది వేసినాం, ఎకరం ఏమో నల్లది వేసినాం.
ఇది నల్లది, ఇదేమో తెల్లది.
ఇది తెల్లది ఎకరం, అది 2 ఎకరాలు
ఎకరం ఇది, ఎకరం అది, 2 ఎకరాలు వేసుకోరు. నార్మల్గా మీరు పుచ్చకాయని ప్రతి సంవత్సరం సాగు చేస్తారా?
సాగు చేస్తాం మనం ప్రతి సంవత్సరం సాగు చేస్తాం.
ప్రతి సంవత్సరం. ఎప్పుడు పెట్టుకోవాలి అసలు పుచ్చకాయ విత్తనాలని?
మనం డిసెంబర్ నుంచి తయారు చేసుకోవాలంటే డిసెంబరు 10 నుంచి 20 లోపు మనకు శివరాత్రికి అందాలి. మెయిన్ శివరాత్రికి మనకు వచ్చింది అనుకోండి, మార్కెట్లో జర డిమాండ్ ఉంటుంది మనకు పుచ్చకాయ.
ఆహా, శివరా.
సమ్మర్లో కూడా ఉంటుంది, డిమాండ్ ఉంటుంది, కానీ గ్రీన్ పుచ్చకాయకి రేటు ఉండదు, దీనికి తక్కువ ఉంటుంది.
దీనికి ఎక్కువ ఉంటుంది రేటు.
మీరు ఇచ్చే నల్లదానికి మనకి ఎప్పుడు మార్కెట్లో ఈ సమ్మర్లో ఎప్పుడు రేటు ఉంటుంది, డిమాండ్ ఉంటుంది అన్నట్టు.
దీనికి ఎక్కువ రేటు ఉంటుంది అన్నట్టు. స్వీట్ కూడా దానికన్నా ఇది ఎక్కువ ఉండేటట్టు ఉంది.
ఇది స్వీట్ ఎక్కువ ఉంటుంది. ఇది మనకు తెంపినా కూడా ఒక 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది.
ఇది నిల్వ ఉంటుంది, ఇది తెల్లది నిల్వ ఉంటుంది, ఖరాబ్.
ఇది నిల్వ ఉండదు. ఇది ఒక్కసారి మన కాపు పండు వండిందంటే ఇంకా లోపల పీసు కట్టుకుంటూ వస్తుంది, చాలా రోజులు నిల్వ ఉండదు. కాబట్టి ఇది మనం ఒక వారం 10 రోజుల కంటే నిల్వ ఎక్కువ ఉండదు.
ఎన్ని రోజులు ఉంటుంది ఇదైతే నిల్వ? వారం 10 రోజుల కన్నా ఎక్కువ ఉంటుంది. ఇది నెల రోజులు నిల్వ ఉంటుంది.
నెల రోజులైనా సరే మనం నిల్వ పెట్టుకోవచ్చు రేట్ వచ్చినప్పుడు.
రైతు ఎప్పుడైనా కొంచెం రేట్ వచ్చినప్పుడు అటు ఇటు చూసుకొని అమ్ముకోవచ్చు.
ఇప్పుడు మనకి ఇలా రేట్ లేదు మార్కెట్లో. రేట్ లేనప్పుడు ఏంది, మనకు పండు పక్వానికి వచ్చింది కదా, మనకు మార్కెట్లో రేట్ లేకపోతే 15 రోజులు మనం పంట మీద ఆపుకోవచ్చు.
అచ్చా, ఈ నల్లదైతే ఇది ఆపుకోనికి రాదు.
ఈ నల్ల అయితే ఇది ఆపుకోనికి రాదు, ఇది పీసు కట్టిపోతుంది అంతే. ఇంకా పండు అయిందంటే కథ ఇది లోపల పీసులా కట్టి మళ్ళీ ఖరాబ్ అయ్యకుంటూ వస్తూనే ఉంటుంది.
డిమాండ్ దేనికి ఎక్కువ ఉంటుంది మళ్ళీ?
దాని నల్లదానికే డిమాండ్ ఎక్కువ ఉంటుంది.
నల్లదానికే డిమాండ్. కాకపోతే ఇది కొంతమంది
ఇది ఏంటంటే శివరాత్రి కాబట్టి శివరాత్రికి వస్తేనే మంచిగా మార్కెట్, దానికంటే డిమాండ్ కూడా దీనికి కూడా సేమ్ డిమాండ్ కాబట్టి శివరాత్రికి ఎక్కువ పోతుంది కాబట్టి ఇది దానికి జర బాగా తింటారు.
అచ్చా అచ్చా, శివరాత్రికి ఇది బాగా తింటారు, దీనికన్నా కూడా. ఇదేమో సమ్మర్లో వేడికి ఎక్కువ తింటారు.
సమ్మర్ వేడికి ఎప్పటికైనా దానికి డిమాండ్ ఎక్కువ ఉంటుంది. ఎప్పటికైనా హైబ్రిడ్ పండు అంటారు అంతే.
ఇదేమో న్యాచురల్ పండు, ఇదేమో హైబ్రిడ్ పండు అంటారు. ఓకే, ఇప్పుడు ఒక ఎకరాకి విత్తనం వేసుకుంటే ఎంత విత్తనం పడుతుంది ఇది?
మాకైతే ఎకరాకు 5 ప్యాకెట్లు పట్టినాయి.
5 ప్యాకెట్లు.
5 ప్యాకెట్లు పట్టినాయి.
అంటే ఒక ప్యాకెట్ ఎన్ని గ్రాములు ఉంటుంది?
ఒక ప్యాకెట్ 100 గ్రాములు.
ఉంటుందేమో
మొత్తం 2 ఎకరాలకు 10 ప్యాకెట్లు పట్టినాయి.
10 ప్యాకెట్ 2 ఎకరాలకి, ఎకరాకి 5 ప్యాకెట్ల చొప్పున ఎంత ఉంటుంది ఒక ప్యాకెట్ రేటు?
10 ప్యాకెట్లు 5 ఒక ప్యాకెటు మనం కంపెనీ బట్టి రేట్ ఉంటుంది. మేమైతే కనకధార సీడ్ అనేది తీసుకున్నాం. 1150 రూపాయలు ప్యాకెట్ పడ్డది.
ఎక్కడ తెచ్చుకోరు విత్తనము?
మేము షాద్నగర్ తెచ్చుకున్నాము.
షాద్నగర్లో పోయి తెచ్చుకోరు. ఒక ప్యాకెట్ వచ్చేసి 1100 రూపాయలు పట్టింది అన్నట్టు.
1100 రూపాయలు పట్టింది.
అట్లా ఈ ఎకరాకి వచ్చేసి 5 ప్యాకెట్, 2 ఎకరాలకు వచ్చేసి 10 ప్యాకెట్లతోటి పుచ్చ సాగు చేసుకున్నారు.
5 ప్యాకెట్లు, 2 ఎకరాలు 10 ప్యాకెట్లు పుచ్చ సాగు చేసుకున్నాం.
మీరు డిసెంబర్లో పెట్టుకున్నారు అన్నట్టు శివరాత్రికి రా.
డిసెంబరు 15 తారీఖు నాటిన, ఇలా 15 తారీఖు నాటిన, డిసెంబర్ 10 20 తారీఖు కూడా నాటుకోవచ్చు. కాకపోతే శివరాత్రి గత సంవత్సరం ఏమైందంటే మార్చి 7 తారీఖు 5 తారీఖు వచ్చింది. ఈ సంవత్సరం జర ఒక 5 రోజులు ముందు వచ్చేసింది.
మీరు ఇప్పుడు ఈ పుచ్చకాయ సాగు చేస్తారు కదన్నా, నార్మల్గా మీరు నిఖితా ఆయిల్స్ వాడినందుకు పంట బాగుందని చెప్తారు కదా, ఈ నిఖితా ఆయిల్స్ గురించి ఎప్పుడు తెలుసుకోరు అసలు మీరు?
అవును అవును. నాకు 3 years క్రితము యూట్యూబ్లో సెర్చ్ చేసిన, యూట్యూబ్లో చూసిన.
ఆహా,
ఎందుకంటే నేను ఏ పంట పెట్టినా జర కొద్దిగా న్యాచురల్గా పండించాలనే ఉద్దేశంతో నేను కొద్దిగా పండించిన ఒక 10 మంది రైతులకైనా సరే మనం ఒక కెమికల్స్ వాడకుండా తిన్న వాళ్ళ హెల్త్ బాగుండాలనే ఉద్దేశంతో నేను 3 years నుంచి అయినా సరే నిఖితా ఆయిల్స్ వాడుతున్నాం మనం.
మంచి పంట వాడుతున్నారు అన్నట్టు. ఈ నిఖితా ఆయిల్స్ మనకి ఇందులో దేని దేనికి పనిచేసినాయి అంటే ఎట్లా పనిచేస్తున్నాయి రిజల్ట్?
రిజల్ట్ అంటున్నానా, నిఖితా ఆయిల్స్ మనము దోమకు కానీ తెగుళ్ళకు కానీ ఏ దానికి కానీ ఆల్ అన్నీ అలానే ఉంటాయి. ఒక రౌండ్కి వచ్చి 1600 మన మిరప తోటకు ఉంటుంది. దీనికైతే 1200, ఎందుకంటే ఇవి తీగజాతి కూరగాయలకు వాళ్ళు రేటు తగ్గించారు. 1200కి ఎకరాకు డోసు పడుతుంది. 2 రౌండ్లకు ఒకసారి నేను ఒకసారి ముడత కొట్టుకున్నా, 2 రౌండ్లు బలాన్ని కొట్టుకున్నా, మళ్ళీ తర్వాత ఈ కంపెనీ వాళ్ళు సారులు వచ్చి నాకు రక్షక్ అనే మంది ఇచ్చారు. రక్షక్ అనేది అందులో ఆల్ మొత్తం ఆల్ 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 క్లియర్ అన్నట్టు అది.
అన్ని మిక్సింగ్ అన్నిటికీ.
అందులో మిక్సింగ్ అంతా తెగుళ్ళు కానీ పురుగు కానీ దోమ కానీ అన్నీ అందులోనే. అవి 2 సార్లు ఒకసారి కొట్టినాం, సారి ఇచ్చినాక అసలు కాపు లేకున్నది. ఈ కాపు ఇలా శివరాత్రికి లేకపోతే ఇలా మార్కెట్కి వెళ్ళిపోతుండే. కాపు వాతావరణం సరిగా లేక చలి ఎక్కువండే కదా, లేటుగా వచ్చింది కాపు.
నార్మల్గా మొత్తం నిఖితా ఆయిల్స్ ఇప్పుడు ఈ క్రాప్ కటింగ్ వచ్చేంత వరకు ఎన్నిసార్లు కొట్టుంటారు?
నేనా 5 రౌండ్లు కొట్టినా, మొత్తం 5 సార్లు కొట్టేసిన.
5 రౌండ్లు మొత్తం పంట విత్తనం పెట్టినప్పటి నుంచి ఇప్పుడు 5 రౌండ్లు. పెట్టుబడి విషయంలో కూడా తక్కువనే ఉంటుంది అది.
తక్కువనే ఉంటుంది అన్న.
మళ్ళీ ఇప్పుడు ఈ నిఖితా ఆయిల్స్ వాడితే మళ్ళీ కెమికల్స్ బయట మందులు ఏమైనా వాడాల్సి వస్తుందా?
బయటి మనసు మనం మన ఇష్టము, అది ఏది మన ఫార్ములా 4 ఏంది సూక్ష్మ పోషకాలు, ఇప్పుడు జింకు, micronutrients అవి వాడుకోవచ్చు.
మీన్ మైక్రోన్యూట్రియంట్స్, జింక్, ఇంకా పురుగులకి మళ్ళీ రోగాలకు అవసరం లేదు. ఇక
ఏ మందు బయటికి నుంచి వాడాల్సిన అవసరమే లేదన్న, మొత్తం క్లియర్ అయిపోయింది, అంతే ఇచ్చుకోవచ్చు.
ఒక నిఖితా ఆయిల్స్ తోటి మొత్తం అంతా క్లియర్ అయింది. జస్ట్ ఏదో మైక్రోన్యూట్రియంట్స్ ఏదైనా వదలాలంటే వదులుకోవచ్చు.
ఇది 80% ఆర్గానిక్, 20% కెమికల్స్ వాడుకోవచ్చు. దీనికి ఏం బాలేదు.
అదే అదే మొత్తం అయితే నిఖితా ఆయిల్స్ ద్వారా అయితే పంట మంచిగా వచ్చింది నీకు.
నిఖితా ఆయిల్స్ ద్వారానే పంట ఉండి. ఎందుకంటే నేను గత సంవత్సరం కూడా నేను ఒకటే ఎకరం వేసిన, పక్కన వేసిన ఎకరాకు నేను రెండు రౌండ్లే వాడినా గత సంవత్సరం. 18 టన్నుల కాయ వచ్చింది నాకు, 18 టన్నులు.
అచ్చా అబ్బా, నిఖితా ఆయిల్స్ వాళ్ళ.
ఇదే నిఖితా ఆయిల్స్ వల్లనే.
ఓకే.
ఆ ధైర్యం ఉందనే నేను కూడా ప్రతి సంవత్సరం ఏ పంట అయినా సరే నేను చాలామంది నాకు నిన్న మొన్న ఫోన్ చేసి అడిగారు, మీరు ప్రమోషన్ తీసుకుంటారా డబ్బులు తీసుకుంటారా అని అంటే అడిగారు. కానీ నేను ఒక రైతును, నేను చిన్నకారు సన్నకారు రైతును, ప్రమోషన్స్ గిమోషన్స్ నాకు అవసరం లేదు, నేను కష్టపడుతున్నా కాబట్టి. అక్కడ పక్కన మీకు చెప్పిన ఇంత ముందుకే ఆ చిక్కుడుకు 1 లక్ష రూపాయలు వచ్చినాయి ఆల్రెడీ, 1,00,000 రూపాయల పంట తీసుకున్నా. ఇది కూడా నేను ఎంత మ్యాక్సిమం తక్కువ తక్కువ రేట్ అనుకున్నా నాకు నా పెట్టుబడులు పోను సేఫ్ జోన్లోనే ఉంటా, ఒక 50-60 వేలు నాకు సేఫ్ అవుతాయి.
అచ్చా ఓకే. నార్మల్ ఇప్పుడు పుచ్చ సాగు చేస్తారు కదా, ఎకరాకి ఎంత దిగుబడి వస్తుంది, ఎన్ని టన్నులు వస్తుంది ఇది మంచిగా వండి?
మనం మంచిగా మెయింటెనెన్స్ చేస్తే 20 టన్నుల వరకు వస్తుంది.
25 టన్నులు.
20 టన్నులు
ఇప్పుడు ఎంత ఉంది పొజిషన్ నీకు? పంట చూస్తే ఎన్ని టన్నులు వచ్చావు?
నాకు 20, 20, 40 టన్నుల వరకు రావాలనుకుంటున్నాను.
2 ఎకరాలకు 40 టన్నులు.
2 ఎకరాలకు 40 టన్నులు రావాలనుకుంటున్నా.
ఓకే. ఇప్పుడు నిఖితా ఆయిల్స్ వాడినందుకు ఏమైనా పెరిగిందా దిగుబడి?
అయితే పెరిగిందన్న, పెరిగింది.
పెరిగింది కదా, ఎన్ని టన్నులు పెరగవచ్చు?
ఇంకా పెరిగిందంటే మొత్తం నేను ఆయిల్సే వాడుతున్నా కాబట్టి బయటికి నుంచి ఒక కెమికల్ తీసుకుని రాలేదు కాబట్టి నాకు నమ్మకం ఉంది 20 టన్నులు అయితే ఖచ్చితంగా వస్తుందని ఎకరాకు. ఇది ఆల్రెడీ ఇది ఇప్పుడు 20 టన్నులు వస్తుంది, ఇది ఖచ్చితంగా వస్తుంది.
రెండు సేమ్ వస్తాయి 20 టన్నులు. ఇది ఎక్కువ వస్తుందేమో, తెల్ల
ఇది ఒకటే రౌండ్కి అయిపోతుంది, అది ఎక్కువ వస్తుంది, అది ఎక్కువ వస్తుంది.
ఇది ఎక్కువ వస్తుంది దానికన్నా. ఇది తెల్లదైతే ఎకరాకి ఎంత, ఎన్ని టన్నులు?
ఒకటేసారి అయిపోతుంది ఈ పంట.
ఒకటేసారి
నల్లదేమో 2 సార్లు 2 కటింగ్ చేసుకోవచ్చు, 2 పంటలు చేసుకోవచ్చు.
2 కట్టింగ్లు వస్తాయి. ఓకే, అంటే ఇది ఎక్కువ వస్తుంది, 20 పైన వస్తుంది ఇది.
మనం మెయింటెనెన్స్ బట్టి ఉంటుందన్నా, మనం దానికి ఎంత పిండి పెడితే పిండి కొద్ది రొట్టె అంటారు కదా, దాన్ని బట్టి ఉంటుంది.
అవును.
ఇంకా
మార్కెట్లో రేట్ ఎంత ఉంది అసలు పుచ్చకాయకి?
ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఈ శివరాత్రి ఉంది కాబట్టి నేను నల్లకాయకైతే ఇప్పుడు యావరేజ్ రేట్ అయితే 8 నుంచి 10 రూపాయలు ఉంటుంది. ఇదంటే ఇంకా రేట్ ఉంటేనేమో ఉంటుంది, లేకపోతే లేకుండా.
ఎంత ఉంటుంది? మీరు ఇప్పుడు 5-6 సంవత్సరాలకి వెళ్ళి చేసారు కదా, ఎక్స్పీరియన్స్లో లోయెస్ట్ ఎంత చూసారు, హైయెస్ట్ ఎంత చూసారు పుచ్చకాయకి మార్కెట్లో కేజీ?
నేను హైయెస్ట్ 12 రూపాయలు చూసినా, లో 12 చూసిన.
హైయెస్ట్ 12 ఇంకా.
అంటే బయర్స్ మన దానికి వచ్చి తీసుకుపోతారు, మనం మార్కెట్ పోవాల్సిన అవసరం లేకుంటుంది.
మీ దానికి వచ్చి తీసుకోతారు మీరు.
ఇంకా లోయెస్ట్ అంటే ఒక్కోసారి పెట్టుబడి గెలవన
అంటే ఎంత చూసారు కేజీ అంటే?
కేజీ అంటే ఒక్కోసారి వైరస్ గిట్ వచ్చింది అనుకోండి, మనం తోట వదులుకోవాల్సింది. లోకల్ లోకల్ ఇట్లే కేజీ లేకనే ఇప్పుడు బయట చిల్లర ఎట్లా అమ్ముకుంటారు, బండ్ల మీద తిరిగి అట్లా అమ్ముకోవాల్సిందే.
అవునవును.
కానీ మనకైతే ఆ పరిస్థితి ఎప్పుడు రాలేదు.
ఓకే. మామూలుగా అయితే యావరేజ్ అయితే 10-12 రూపాయలు.
యావరేజ్గా 12 రూపాయలు 10 రూపాయలు. ఇదైతే గుండు గుత్తకి ఇచ్చేస్తాం అన్నట్టు.
ఓకే. ఇంకా
ఇప్పుడు ఎకరం ఉంది, ఎకరా పొలానికి ఈ వాళ్ళు యావరేజ్ చూసుకుంటారు, కాయని చూసుకుంటారు, తిరిగి మొత్తం చూసుకొని 80,000 90,000 70,000 ఎకరాకు అనేది ఇచ్చేస్తారు.
గుణుగుతా వాళ్ళు చూసుకోను ఎకరాకి.
అదేమో మనం
ఒకవేళ మీరే రైతు ఒకవేళ ట్రాన్స్పోర్ట్ బండి మాట్లాడుకొని మీరే పోయి అమ్ముకోవాలనుకో, ఏడ అమ్ముతారు? ఒకవేళ ఫ్రూట్ మార్కెట్ బాటాసింగారమేనా?
బాట సింగారం పోతాం మనం.
ఆడ ఎంత ఉంటుంది రేటు? ఆడ పోయి
అంటే ఎత్తులేండి ఇలా ప్రజెంట్కి అయితే ఇప్పుడు నల్లకాయ కంటే పుచ్చకాయకు తెల్లదానికి ఇప్పుడు ఇలా మార్కెట్లో రేట్ ఎక్కువ ఉంది. ఎందుకంటే శివరాత్రి 10 నుంచి 15 రూపాయల వరకు ఉంది ఇది ఆడ మార్కెట్లో.
ఎంత ఉంది? ఆడ ఇదైతే
12 రూపాయలు ఉంది, 8 నుంచి 12 రూపాయలు ఉంది, 12 రూపాయలు ఉంది.
8 నుంచి 12 రూపాయలు ఉంది. అంటే రైతుకి ఈడ బయర్ వదులుకోవడమే బెటర్ అన్నట్టు.
బయర్కు ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ అవుతుంది కదా.
మళ్ళీ ఆటోలు పెట్టి ట్రాన్స్పోర్ట్ పోయి తిరిగే కన్నా.
ఇప్పుడు మనం నేను మొన్న ఇప్పుడు రేపు 2 తారీఖు నాటి కాయ తెంపుతా, 10,000 రూపాయలు ఆడుతున్నాడు బాట సింగారం పోనీకి 10,000, లేబర్కి ఒక 4,000, అక్కడ మళ్ళీ ఆయన కమిషను ఒక మనం 50,000కు 5,000 కమిషను, 60,000కు 6,000 కమిషన్, ఇట్లా తనుగుణంగా రైతుకు ఒక 20 నుంచి 30,000 ఖర్చు వస్తుంది.
అబ్బా. అవును అవును అవును. ఇంకా అదే ఈడ వదిలేస్తే శ్రమ అనేది ఇవన్నీ ఉండవు.
ఆడ ఇది పెట్టుకునుకో ఆ 30 రూపాయలు మా 30,000 మనకే మిగులుతాయి కదా అట్లా.
అవును, బెస్ట్ అన్నట్టు.
అది
ఓకే. ఇంకోటి పుచ్చకాయలు మీరు ప్రధానంగా చూసినటువంటి తెగులు ఏమొస్తుంది, పురుగు ఏమొస్తుంది?
పురుగు మన కెమికల్స్ వాడుకుంటే పురుగు ఒకసారి 3 రోజులకు ఒకసారి 3 రోజులకు ఒకసారి వాడుకోవాల్సి వస్తుంది.
ఏం పురుగు వస్తుంది పుచ్చకాయలు అసలు?
పచ్చ పురుగు వస్తుంది అన్న, పచ్చ పురుగు వస్తుంది, ఆకు మీద వస్తుంది.
పచ్చ పురుగు వస్తుంది. ఏంది ఆకు మీద వస్తుందా?
మెల్లగా ఆకును ఇట్లా ఇప్పుడు కాయ ఉంటుంది కదా, ఇట్లా చిన్న చిన్న పిందె ఈ దొడ్డుగా అయిందంటే ఏం చేయలేదు, చిన్న గింత సైజు ఉన్నప్పుడు ఇలా వచ్చి ఇట్లా గోకి పొక్క పెడితే అది వంకగా అయిపోతుంది, కాయ వంక అయిపోతుంది.
బొక్క పెట్టిపోతుంది, కాయ వంకగా అయిపోతుంది. అదొకటి. ఇంకా ఏమంటారు రోగాలు ఏమొస్తాయి?
అదొకటి. తెగులు ఒక బూడి తెగులు ఒకటి ఎక్కువ వస్తుంది అన్న, మంకెర గురిస్తే వస్తుంది, ఈ ఇట్లా ఎండలు కొడితే ఏం రాదు. ఇంకొకటి డౌనీ బిల్ట్ వైరస్ ఎక్కువ వస్తుంది. ఈ వైరస్ రావడానికి కారణం ఏంటంటే దోమ.
దోమ.
మెయిన్ తెల్ల దోమ అయితే ఎప్పుడైతే మన పొలంలో ఉంటుందో అప్పుడు ఖచ్చితంగా మన పొలానికి వైరస్ రావడానికి ఉంటుంది. కాకపోతే రైతు సోదరులు ఏంటంటే కెమికల్స్ వాడుకునేటోళ్ళు, తెల్లదోమకు మందులు ఉన్నాయి, పచ్చదోమకు మందులు ఉన్నాయి, అవి పిచికారు చేసుకో నీకు దాచి కూడా వాడుకోవచ్చు.
లేదంటే నిఖిత ఆయిల్స్ కూడా వాడుకోవచ్చు.
వాళ్ళ ఇష్టం, ఎవరి ఇష్టం వాళ్ళు ఉంటుంది, కానీ మనం ఒకరు చెప్పనీకి రాదు.
అవును అవును. ఇంకోటి పుచ్చకాయ సాగు చేసుకోవడానికి అనుకూలమైన నేలలు ఏంది? ఏ నేలలు అయితే బాగుంటుంది? నల్లరేగ నేలలు వేసుకోవచ్చా, ఎర్ర నేల?
నల్లరేగడి నెలలుగా ఇప్పుడు సమ్మర్లు వేసుకోవచ్చు అన్న నల్లరేగడి. ఇది అంటే డిసెంబర్లో మనకు ఈ ఎర్రగరప నెలలు, ఈ చిలక ఉసుక తేర నెలలు, ఇసుక నెలలు బాగానే ఉంటుంది.
అవును, చిలక నేలలు, ఇసుక నేలలు కూడా బాగుంటుందా?
మనకు నీళ్ళు పుష్కలంగా ఉంటే ఏడైనా ఒక నల్లరేగడి తప్ప ఏ పండు ఏ పొలంలో నీళ్ళు చలికాలం పెద్దగా ఎక్కువ ఏం అడగదు, ఈ సమ్మర్ ఎక్కువ పడుతుంది వాటర్.
నీళ్ళు బాగుండాలా పుచ్చకాయకి? ఎన్నిసార్లు పెడుతున్నారు ఇప్పుడు మనం? మీరు డిసెంబర్లో పెట్టుకోరు కాబట్టి.
మనమైతే డిసెంబర్లో 4 రోజులకు 5 రోజులకు ఒకసారి పెట్టుకునేది. ఇప్పుడు ఎండలు కొడుతున్నాయి కాబట్టి రోజు 3 గంటలు, ఫిబ్రవరి రోజు డైలీ 3 గంటలు ఇచ్చి పెడతాం మనం వాటర్.
ఇప్పుడు ఫిబ్రవరి మనం 20 తారీఖు వచ్చేసినాం. డైలీ ఖచ్చితంగా 3 గంటలు ఇవ్వాలన్నట్టు కాయ పడ్డాక.
3 గంటలు ఇవ్వాల్సింది ఇవ్వాల్సింది కాయ పడ్డాక.
ఓకే. ఇంకోటి పుచ్చకాయల మీరు పెడతారు కదా, ఎన్ని రోజులకు మొలక వస్తుంది విత్తనం? పెట్టినప్పుడు ఎన్ని విత్తనాలు ఒకసారి పెడతారు?
మేము 8 రోజులకల్లా మొలకొచ్చేస్తుంది అన్న మనకు.
పెట్టిన 8 రోజులకు మొలక వస్తుంది.
8 రోజులకు మొలకొచ్చేస్తుంది.
ఒక్కొక్కటే విత్తనం పెడతారు, రెండు రెండు పెడతారు?
ఒకటొకటే పెట్టేస్తాం మనం, ఒకటొకటే ఇస్తున్నాం.
ఒక్కొక్క విత్తనం పెడతారు.
ఇప్పుడు డ్రిప్ ఎట్లుందో డ్రిప్ కాడ ఏడ నీళ్ళు అయితే వాటర్ దిగుతో ఆడ ఒక్కొక్కటే.
ఎంతెంత దూరం పెడతారు పెట్టిన విత్తనం దూరం?
వెడల్పు అయితేనేమో 4 ఫీట్లు ఉంది చూడండి వెడల్పుల, ఫీటుకేమో ఎడమేమో దిగతనేమో ఫీటే,
ఇట్లా వెడల్పు వచ్చేసి సాలుకు సాలుకు 4 ఫీట్లు, మొక్కకు మొక్కకు ఫీటు తోటి పెట్టుకురు అన్నట్టు.
ఫీట్ తోటి పెట్టుకున్నాం.
డ్రిప్ ద్వారానైనా మొత్తం దీన్ని ఫస్ట్ డ్రిప్ పరుచుకుంటారా?
మొత్తం డ్రిప్ ద్వారా ఫస్ట్ డ్రిప్ వేసుకుంటాం, ఒకసారి కల్టివేటర్ వేసుకున్నాం, తర్వాత రోటోవేటర్ కొట్టుకున్నాం. ఇది లీజు పొలం కాబట్టి మనం మల్చింగ్ సీట్ అయితే వేయలేదు. ఎందుకంటే మల్చింగ్ సీట్కు మళ్ళీ ఖర్చు ఎక్కువ అవుతుంది, 8,000 ఎకరాకు వస్తుంది.
అవునవును, లీజుకు తీసుకునే చేస్తారు ఇది మొత్తం Vyavasayam.
లీజ్ చేసుకుని వేస్తున్నాం. అవతల మన సొంత పొలం అవతల ఉంది, ఇతర లీజ్ చేసుకున్నాం కాబట్టి మల్చింగ్ సీట్ ఏం వేసుకోలేదు. మళ్ళీ దానికి 24,000 25,000 ఖర్చు చేయడం ఎందుకు అని ఇంకా అట్లా పెట్టుకున్నాం.
ఓకే. అవును. పూత ఎప్పుడు వస్తుంది మనం విత్తనం పెట్టిన తర్వాత మీరు పుచ్చకాయకి?
పూత మనకు 15 నుంచి 16 స్టార్ట్ మెల్లగా పూత స్టార్ట్ అవుతుంటనా.
అంటే విత్తనం పెట్టినాక 8 రోజులకు మొలకొచ్చినప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది పూత.
మనం మొలక మొలిచిందంటే 15-20 రోజుల నుంచి మెల్లగా పూత స్టార్ట్ అయితేనే ఉంటుంది. కాకపోతే పూత వచ్చే దశలో మెయిన్ రైతులు ఏం చేయాలంటే బోరాన్ని ఖచ్చితంగా పిచికారీ చేసుకోవాలి.
బోరాను.
4 ఆకుల మొలుకున్నది అనుకోండి, ఆ టైంలో ఒకసారి పిచికారీ చేసుకోవాలి. పూత దశలో ఇంకోసారి చేసుకున్నాం అనుకోండి, మనకు దిగుబడి రావడానికి ఎక్కువ వస్తుంది. ఎందుకంటే బోరాన్ ఏంటంటే ఆడపూత రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి.
ఛాన్స్ ఇస్తుంది. ప్లస్ కాయను కూడా సైజు పెంచుతుంది.
ఈ కాయ కూడా సైజు పెంచుతుంది ఒకటి, ఆడపూత మనకు ఎక్కువ వస్తేనే కదా మన క్రాప్ అనేది ఎక్కువ వచ్చేది.
అవునవును అవునవును
ఈ తీగజాతి కూరగాయలు ఏమంటే మగపూత ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఎండలకు సమ్మర్కి ఏమైందంటే మగపూత ఎక్కువ వస్తుంది, ఈ ఆడపూత అనేది తక్కువ వస్తుంది.
మోపు. అవును.
ఈ బోరాన్ని కొట్టుకోవడం వల్ల ఏమైందంటే ఆడపూత శాతం అనేది పెరుగుతుంది, మగపూత శాతం అనేది తగ్గిపోతుంది, మనకు దిగుబడి పెరుగుతుంది కదా.
తగ్గిపోతుంది.
2 సార్లు అయితే ఖచ్చితంగా పిచికారీ చేసుకోవాలి.
అవును. ఒక చెట్టుకి ఎన్ని కాయలు పడతాయి నార్మల్గా నువ్వు చూసినంత వరకు అయితే?
ఈ తెల్లదైతే ఒక్కటి ఉంటే బాగుంటుంది, రెండు ఉన్నాయనుకోండి మీడియం సైజ్ వస్తుంది.
అచ్చా, అంటే ఒక చెట్టుకి ఒక్క కాయ తీసుకోవాలి
అట్లా ఒక్క కాయ ఉంటేనే ఈ సైజు కంటే 10 కిలోలు వస్తుంది ఖచ్చితంగా.
10 కిలోలు. హైయెస్ట్ ఎంత మీ ఎక్స్పీరియన్స్లో ఎంత ఒక్క కాయ ఎంత వెయిట్ చేస్తారు?
ఇక నేను ఈ సంవత్సరం జర నాకు సీడు మొత్తం ఇది మీడియం సైజ్ కాపు ఉంది కాబట్టి నేను గత సంవత్సరం 12 కిలోలు తీసిన ఒక కాయ 12 కిలోలు అయింది.
ఒక కాయ తెల్లకాయ.
అసలు లేపలేదు, తెల్లకాయ ఇద్దరు కలిసి లేపి మన బండ్లు వేసారు నిరుడు గత సంవత్సరం.
ఇదైతే
ఇది ఒక 4 నుంచి 5 కిలోలు వస్తుంది, లాస్ట్ 5 12 కిలోలు వస్తుంది.
ఇదే లాస్ట్. ఇది ఎంత చూసినా 4-5 కిలోలు ఉంటుంది. ఇదైతే 12 కిలోలు కూడా వస్తుంది.
ఇప్పుడు ఇది
ప్లస్ పాయింట్ దీనికి దానికి తేడా ఏంటంటే వెయిట్ ఇది ఎక్కువ వస్తుంది కాయ వెయిట్, ఇదేమో ఇంకా యావరేజ్ వస్తుంది.
వెయిట్ ఎక్కువ వస్తుంది. ఇది ఇప్పుడు 8 కిలోల కాయ ఉందండి, ఇది 8 కిలోలు ఉంది.
ఇది 8 కిలోల కాయ. ఇది ఎంత ఉంటుంది?
అది 4.5 వరకు వస్తుంది ఖచ్చితంగా, 8 కిలోలు ఉంటుంది.
ఇది 4.5 వరకు ఉంటుంది. ఇది 8 కిలోలు ఉంటుంది. ఇంకా ఇట్లా మనం మనకు మొత్తం ఎన్ని రోజుల పంట ఇది అసలు పుచ్చకాయ పంట అనేది మనం పెట్టుకున్న విత్తనం పెట్టుకున్నప్పటి నుంచి
ఈ శీతాకాలం మనం డిసెంబర్లో పెట్టుకుంటే ఏంటంటే తెగుల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి జర లేటుగా వస్తుంది కాపు. ఏంటంటే 70 నుంచి 80 రోజుల పంట అయిపోతుంది.
ఫినిష్ అయిపోతుంది 70 నుంచి.
ఈ సమ్మర్లో ఇప్పుడు పెట్టుకునే రైతులైతేనేమో 70 రోజుల పంట అయిపోతుంది. ఎందుకంటే ఎండ ఎక్కువ కొడుతుంటుంది కాబట్టి పంట తొందరగా వస్తుంది, తొందరగా అయిపోతుంది. 70 రోజుల పంట 70 నుంచి 80.
అచ్చా.
నల్లకాయనేమో 90, 80, 90 కూడా ఉంటుంది, సీడ్ని బట్టి ఉంటుంది అన్న.
ఎరువులు ఏమైనా వేసుకోవాలా? డిఏపి పొటాషియం ఏమైనా విత్తనాలు
మేమైతే ఏం వేసుకోం, మిత్రుల అక్కడ ఆంధ్ర సైడ్ వేసుకుంటారు కానీ మనం ఏం లేదు, దుక్కి దున్నేసి ఏం వేయలేదు.
ఏం వేయలే.
కాకపోతే మనం నాటినాక 20 రోజులకు ఒకసారి 20-20 ఇంత పొటాష్ కలిపేసినాము. తర్వాత మొత్తం మళ్ళీ లిక్విడ్ నిఖితాయిల్స్ 2 క్యాన్లు తెప్పించుకున్న 5 లీటర్లు 2 సార్లు వదులుకున్న.
ఏది 5-5 లీటర్స్ ఏంటి దేని పని చేస్తుంది బలానికా?
బలానికి మొక్క ఏరు వ్యవస్థ బాగుండడానికి కాయ దుడ్డుగానికి ఆయిల్స్ వదిన 5 లీటర్లు 2 10 లీటర్లు ఇచ్చిన ఆయిల్స్.
ఆయిల్స్ వదిలేరంట 5 లీటర్లు అవి.
తర్వాత 999 ఒకసారి, మళ్ళీ 13045 ఒక 3 డేస్కు ఇట్లా వదులుకుంటూ వచ్చినాం. అది కాయ పట్టినాక కాయ పిండి సైజ్ వస్తుంది కదా, అప్పుడు మన కాయ దొడ్డు కావాలంటే మనం 999 ఒకసారి, 13045 ఒకసారి ఇట్లా వదులుకుంటా ఎకరకు 3 కిలోలు, 2 ఎకరాలకు 6 కిలోల ప్యాకెట్లు వేసుకో.
అవును. అదే అదే పింద పట్టినప్పటి నుంచి మన కాయ కోసేంత వరకు ఎన్ని రోజులు పడుతుంది యావరేజ్ నీ ఎక్స్పీరియన్స్లో?
35 నుంచి నా 40-42 రోజుల కాయ మనకు అయిపోతుందా, కాయ అయిపోతుంది.
30 నుంచి 40 రోజులు కాయ రెడీ అయిపోతుంది, ఊరిపోతుంది.
ఎందుకంటే ఇది 20-25 డేస్ ఇది ఉంటుంది కదన్న, అదేమో 50-55 డేస్. ఇది లేటుగా వచ్చింది కాబట్టి ఇంకా టైం ఉంది. శివరాత్రికి అది అయిపోతుంది అనుకున్నా, ఈ సైజు మొత్తం అయిపోతుంది. కానీ జర మనకు లేటుగా కాపు వచ్చినందుకు ఆగిపోయింది అన్నట్టు
అదే మొత్తానికైతే ఇదే నీ పుచ్చకాయ సాగు అన్నట్టు.
నా పుచ్చకాయ సాగు.
కొత్తగా ఎవరైనా రైతులు పుచ్చకాయ సాగులో కూడా వస్తే రైతులు లాభం పొందే అవకాశం ఉంటుందా? ఎంత పెట్టుబడి పెడితే ఎంత లాభం వస్తుంది యావరేజ్ ఒక ఎకరాకి?
ఇప్పుడు కెమికల్స్ వాడితేనేమో 40,000 వరకు అవుతుంది అన్న ఎకరాకి, 40-45 వేలు వరకు అవుతుంది. మేము ఆయిల్స్ వాడినాం కాబట్టి మాకైతే చాలా తక్కువైంది పెట్టుబడి.
ఎంత పెట్టుబడి అయింది ఎకరాకి?
ఇప్పుడు మనం చూడండి, నాకు 2,000, 1 24 24 48 6, ఒక 10-15 వేల వరకు ఖర్చు వచ్చింది ఎకరాకి.
నిఖితా ఆయిల్స్ వాడడం వల్ల 15,000 ఖర్చుతోటే అయిపోయింది,
అయిపోయింది పంట. ఎకరాకి 15 అంటే 30,000 2 ఎకరాలకు మనకు పంట మొత్తం ఫినిష్ అయిపోయింది.
ఫినిష్ అయిపోయింది. నువ్వు అన్నట్టుగా 70-80 వేలు వదులుకున్నా కానీ నీకు మంచిగా ఒక 50,000 మిగిలినట్టు ఎకరా మీద.
మనకు మిగులుతుంది, ఇప్పుడు మిగులుతాయి అన్న, కళ్ళు మూసుకొని అయితే
ఒక 20,000 పెట్టుబడి పోయినా 50,000 లాభం వస్తుంది పుచ్చకాయలు ఈ 3 నెలల పేరు మీద.
లాభం వస్తుంది. అవును పుచ్చకాయ, అవును
నెలకు ఒక 15,000 లాభం అనుకోవచ్చు మీరు.
లాభం అనుకోవచ్చు. అవునండి,
ఓకే, మరి పుచ్చకాయ సాగులో కొత్త రైతులు వస్తే కూడా బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుంది.
నిఖితా ఆయిల్స్ కూడా వాడుకోవచ్చా?
కాకపోతే నిఖితాయిల్స్ వాడుకోవచ్చు, మీ కెమికల్స్ వాడుకున్నా సరే. కానీ ఎవరైనా సరే రైతులు పెట్టుకుంటే కొద్దిగా జాగ్రత్త. ఎందుకంటే తెగుళ్ళు ఈ సమ్మర్కు వైరస్ అనేది, మొజాయిక్ వైరస్ అనేది పసుపు వైరస్ వస్తుంది. ఆ వైరస్ ఎందుకు వస్తుంది అంటే మనకు తెల్లదోమ, రైతులు ఏంటంటే ఉదయం పూట చూసుకోవాలి, ఇట్లా ఆకు దుప్పితే ఇట్లా దోమ అనేది వస్తుంది, లేకపోతే సాయంత్రం అన్నా చూసుకోవాలి.
అదొక
తెల్లదోమ వచ్చి ఏమైతే మొజాయిక్ వైరస్ వచ్చి మొత్తం వైరస్ వచ్చి ఖరాబ్ అయిపోతుంది. ఆల్రెడీ నాతో పాటు ఒక రైతు మా ఫ్రెండే పెట్టిండు, కెమికల్స్ వాడిండు, మొత్తం వైరస్ వచ్చింది తోట. వైరస్ వస్తే నా తానికి వచ్చిండు, ఎట్లా చేయాలి నీ తోట మంచిగా ఉంది, నా ఆయన కంటే నేను 10 రోజులు ఇంకా సీడు, ఇద్దరం ఒకటే సీడు పెట్టినాము. ఆయన పెట్టినాక ఆయన మొత్తం వైరస్ వస్తే ఖరాబ్ అయిపోయింది, నా తానికి వచ్చిండు. నేను ఒకటే చెప్పినాయా, ఈ ఆయిల్స్ వాడు, 2 సార్లు వాడుకో, వాడుకున్నాక నీకు మంచి అనిపిస్తేనేమో యూజ్ చేయి, లేకపోతే ఇంకా ఒక 4,000 రూపాయలు అయితే నీకు పోతేనేమో 105 ఒకటి 4,000 పోతాయి కదా అని చెప్పి తీసుకొచ్చి వాడింటి.
తీసుకో, లేకపోతే లేదు.
అలా తోట మొత్తం పిందె మీద ఉంది కాయ ఆయిల్స్ వాడడం వల్ల రికవర్ అయిపోయింది తోట,
ఆయిల్స్ వాడడం వల్ల రీకవర్ అయింది మొత్తానికి. నిఖితా ఆయిల్స్ తోటి మంచిగా ఉంది అన్నట్టు పుచ్చ సాగు.
మంచి పుచ్చ సాగుతుంది.
ఓకే, చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో రైతు ఎండి ఖాన్ గారు సాగు చేస్తున్నట్టు 2 ఎకరాల ఈ పుచ్చ సాగు యొక్క అనుభవాలు ఈ విధంగా ఉన్నాయి. తెల్ల పుచ్చకాయ, నల్ల పుచ్చకాయ రెండుని సాగు చేస్తున్నాను ఎకరా ఎకరా కొద్ది. దీన్ని సాగు చేసుకుంటే 70-80 రోజులనే పంట వచ్చే అవకాశం ఉంది. డిసెంబర్ మాసంలో వేసుకున్నాను, ఇప్పుడు శివరాత్రికి మార్కెట్లోకి అమ్ముతున్నాను. ప్రజెంట్ మార్కెట్లో కేజీ వచ్చేసి 10-12 రూపాయలకి పోతుందని చెప్తున్నారు. ఎకరాకి దాదాపు 20 టన్నుల సైతము ఈ పుచ్చకాయ దిగుబడి వచ్చే అవకాశం చెప్తున్నారు. ముఖ్యంగా తెల్లదోమ, మొజాయిక్ వైరస్ని మనం రైతులు అధిగమించుకున్నట్టయితే పుచ్చ సాగులో మంచి విజయవంతంగా సాగు చేసుకునే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. డిమాండ్ మాత్రం కొంచెం నల్ల పుచ్చకాయకి మార్కెట్లో బాగుంటుంది. శివరాత్రికి మాత్రం తెల్ల పుచ్చకాయని బాగా తింటామని చెప్తున్నారు. మరి ఎవరైనా సరే పుచ్చ సాగులోకి వచ్చినట్టయితే ఈ ఆయిల్స్ నిఖిత ఆయిల్స్ వాడడం వల్ల కూడా మంచి ప్రయోజనాలు ఉన్నాయి, పెట్టుబడి తక్కువగా లాభం ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. మరి ఎవరైనా సరే ఈ ఎండాకాలంలో పుచ్చ సాగు చేసే రైతులకు కూడా రైతు యొక్క అనుభవాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ సూచనలు పాటించి మీరు పుచ్చ సాగులో కొత్తగా వచ్చిన రైతులకు కూడా మంచి ప్రయోజనాలు ఉండే అవకాశం ఉంది. మరి ఈ వీడియోలో మీరు ఎండి ఖాన్ గారి యొక్క పుచ్చ సాగు యొక్క అనుభవాలు తెలుసుకున్నట్టయితే ఈ నిఖిత ఆయిల్స్ కావాలనుకుంటే కూడా మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.